హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా క్యాంపు చూపెడతా చూడండి ఎలా ఉంటుందో చూపెడతా, చూసి ఆనందించండి. ఇది మిస్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో మా క్యాంప్, బాగుందా? ఇది బయట నుంచి లోపల నుంచి మనకి అలవాటు లేదు లోపల వెళ్ళడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో మా క్యాంపు, చూడొచ్చు మీరు ఎలాగుందో చూడండి మా క్యాంప్ అనేది. మా మా సీనియర్ కుక్ అన్నమాట, ఆయన సీనియర్ కుక్ అన్నమాట, కుక్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్, ఇది మా క్యాంపు ఇలాగ ఉంటుంది. చూడండి ఎలాగుందో మా క్యాంప్ అనేది.